Hello YouTube family, last వీడియోలో చెప్పాను కదా టీచర్స్ డే రోజున పిల్లలు నాకు ఇచ్చిన గిఫ్ట్స్ చూపిస్తానని. ఇదిగోండి, ఇక్కడ పిల్లలు వాళ్ళ హ్యాండ్ రైటింగ్తో వాళ్ళే రాసిచ్చిన లెటర్స్ అండ్ గ్రీటింగ్ కార్డ్స్. ఈ గ్రీటింగ్ కార్డ్స్ పేపర్ కటింగ్తో చేయడం అండ్ వాళ్ళ హ్యాండ్ రైటింగ్తో హ్యాపీ టీచర్స్ డే అని రాసి ఇవ్వడం కూడా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వన్ కూడా ఇది క్రియేటివిటీ అని చెప్పాను కదా, ఇలాంటి క్రియేటివిటీస్ బటర్ఫ్లైస్ అండ్ ఫ్లవర్స్ వాళ్ళే పేపర్ క్రాఫ్ట్ చేయడం అండ్ స్టిక్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది. And next one like bouquet model, సింపుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్ పేపర్ క్రాఫ్ట్ వర్క్ చేసి స్టిక్ చేశారు. అండ్ లీవ్స్ అన్నీ స్కెచ్తో డ్రా చేశారు, బాగుంది. And next one hand bag, పిల్లలు వాళ్ళు హ్యాండ్ బ్యాగ్ కొనివ్వడం కుదరకపోయినా ఏదో కొత్తగా డిఫరెంట్గా ఇది చేశారు, ఇది చాలా బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ గ్రీటింగ్ కార్డ్, ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఆ రోజు పొద్దునైతే ఒక పాప రెడ్ రోజ్ ఇచ్చింది, చాలా నచ్చింది అది నాకు. ఆ రోజు పొద్దున్నే తలలో పెట్టేసుకున్నాను, సో అందుకే వీడియోలో కవర్ అవ్వట్లేదు. And next hair band and stickers. నేను ఎప్పుడు షాప్కి వెళ్ళినా మోస్ట్లీ నేను చాలా స్టిక్కర్స్ కొనేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ పెన్స్, నాకు రాయడం అంటే చాలా ఇష్టం, సో ఆబ్వియస్లీ పెన్స్ కూడా పిల్లలు అది ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అండ్ నెక్స్ట్ చాక్లెట్స్, పిల్లలందరూ చాక్లెట్స్ ఇచ్చారు కానివ్వండి, నాకెందుకో పెద్దగా ఈ మధ్యలో చాక్లెట్స్ తినాలని అనిపించట్లేదు. ఎంత ప్రేమ అండ్ వాళ్ళ క్రియేటివిటీ చూసారు కదా, చూడండి ఎన్ని చాక్లెట్స్ అసలు నేను తింటానో ఏం చేస్తానో నాకే తెలియదు. అండ్ ఇది స్వీట్, ఒక పేరెంట్ వాళ్ళే చేసి పంపించారు, నాకు చాలా సంతోషం అనిపించింది. అండ్ మా పిల్లలు ఇంటికి వెళ్ళాక మా పిల్లలు సర్ప్రైజ్ చేశారు. చిక్కీ హెల్త్కి మంచిది కదా అది, అండ్ పెన్ సంథింగ్ ఏదో గిఫ్ట్స్ పెట్టి ఇచ్చారు అండ్ ఆశీర్వాదం తీసుకున్నారు. ఇవన్నీ మా ఆయన ప్లాన్, మా ఆయన ఇలాంటివన్నీ బాగా ప్లాన్ చేస్తారు, చాలా సూపర్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.